అద్దాలు పెట్టు.
అద్దాలు పడితే వీడియో క్లారిటీ రాదు.
అద్దాలు పెడితే కళ్ళు వస్తాయి చిన్నగా అయ్యి మళ్ళీ అప్పుడు మనం
ముందుకు వచ్చి కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం.
ముందుకు పోకమ్మా, ఇటు పో, ఇటురా ఇటురా ఇటు నుంచి.
తర్వాత మధియ గారిని కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాను.
నువ్వు జరగమ్మా, నువ్వు జరగమ్మా. అది తీసుకుంటారులే, నువ్వు జరుగు.
నువ్వు పక్కకి రామ్మా, అలా వీడియో.
నువ్వు ఆ, తీసుకుంటారులే, నువ్వు పో వాళ్ళకి.
ఉంటారని వెళ్తలేదు.
మధ్యనే
ఆ, పక్కకే.
అది కూర్చుంటే పర్వాలేదు కానీ
గట్టిగా ఉంటుంది.
తర్వాత తాజ్ బాబా.
అది తీసుకుంటారు కాబట్టి పర్వాలేదు.
తర్వాత అలీముద్దీన్ గారు, తర్వాత హుసేన్ గారు,
తీసి పగలు తీసే కొట్టండి.
ద్రోణాచారి గారు, ఫేరోజా గారు, అబ్రాల్ సిద్దిఖీ గారు, లింగయ్య గారు, లక్ష్మణ్ గారు, అబ్రాల్ సిద్దిఖీ గారు,
దండం పెట్టుకో పూలేదు.
డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్, జనయేత్రి ఫౌండేషన్ ఫౌండర్ ఆఫ్ ఫౌండర్ని కోరుకుంటున్నాం సవినయంగా.
బాబు వెనక జరగమ్మా కొంచెం. కొద్దిగా సార్, మీరు కొద్దిగా వెనక బ్యాక్. సార్.
ఇది ఎక్కడ పెట్టుకున్నా?
దాన్ని ऊपर जाते
ऊपर जान दो भाई।
అమరవీరులకు అమరవీరులకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవము.
వర్ధిల్లాలి. జై బోలో
భారత్ మాతా కి
భారత్ మాతాకి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై హింద్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
జనే జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవానికి విచ్చేసిన మన జనయేత్రి కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ గణతంత్ర దినోత్సవం రోజు మనం ఈ విధంగా మనం ఒక్కటిగా అయ్యి గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం చాలా సంతోషదాయకంగా ఉన్నది. అదేవిధంగా గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని జనయేత్రి ఫౌండేషన్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఇంకా ముందుకు తీసుకుపోతారని చెప్పేసి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన ఫౌండర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
Today is Republic Day. seventy-sixth Republic Day completed. We are celebrating twenty-sixth January. Our Constitution written by Doctor Baba Saheb Ambedkar, the legend. Number of great leaders sacrificed in the independent movement. We are enjoy. All the states enjoy for today. Complete, I am concluding small speech. I appreciated by Janayetri Foundation, Munir Gar. Grateful, thank you.
కోరుకుంటున్నాం.
జనయేత్రి ఫౌండేషన్ నుంచి ఈ గణ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న విధానం బట్టి ప్రత్యేకంగా వచ్చిన ప్రతి జనయేత్రి ఫౌండేషన్ ప్రతి సభ్యులకు ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఈ జనయేత్రి ఫౌండేషన్ నానాటికి ప్రతి విషయంలో అభివృద్ధి కావాలని కోరుచున్నాను. ఇంకా అన్న ఇంకా అనేక ప్రాంతంలో, ఈ భారతదేశంలో కాదు, ఇక అనేక ప్రాంతంలో కూడా ఈ జనయేత్రి ఫౌండేషన్ అభివృద్ధి కావాలని కోరుతున్నాను. మీరు కూడా ఈ జన జనయేత్రి ఫౌండేషన్ అభివృద్ధి కావాలంటే ప్రతి ఒక్కరూ నడుము కట్టుకొని పనిచేయాలి. ప్రతి ఒక్కరు ఒకరి కలిసికట్టుగా ఉండి పనిచేయాలని నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఇంకా ఈ నేను దీనికి నేను ఒక సేవకునిగా నేను చెప్పేది ఏంటంటే, నేను ఈ జనయేత్రి ఫౌండేషన్ కోసం కూడా నేను ప్రార్థన చేస్తున్నా. ఆ ప్రతి సభ్యులు మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన చేస్తున్నా. ఇంకా అన్న మునిరన్న గారు కూడా ఇంకా ఉన్నతమైన స్థానంలో ఉండాలి. రాష్ట్ర నా నేను నేను కళ్ళారా చూడాలని, రాష్ట్రపతి అవార్డు తీసుకోవడం నేను కళ్ళారా చూడాలని కోరుకుంటున్నాను. ఇంకా ఈ ఈ ఫౌండేషన్కు సహకరిస్తున్న ప్రతి సభ్యులకు, అక్కలకు, అన్నలకు, ప్రతి తమ్ములకు అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లక్ష్మణ్
మచ్చా లక్ష్మణ్ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు డెబ్బై ట్వంటీ సిక్స్ జనవరి గణతంత్ర దినోత్సవానికి ఇచ్చేసిన మన మునిరండ గారి ఆధ్వర్యంలో జనయేత్రి ఫౌండేషన్ ఫౌండర్ స్థాపికులు వారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ జరగడం చాలా శుభదాయకంగా కోరుకుంటున్నాము. అన్నగారు చాలా సేవలు చేస్తున్నారు. మన రాష్ట్రంలో కాకుండా పక్క రాష్ట్రాలు కూడా జనయేత్రి ఫౌండేషన్ అనేది చాలా గొప్పగా జరుగుతున్నది. దానికి ఎవరు పెట్టుబడి లేకుండా ఎవరంతు వారు వారు మాకు ఒక మేము ఒక పని చేస్తాం, మాకు అందరికీ సేవలకు వాళ్ళకు కొన్ని వసతుల కోసం వాళ్ళకు ఏవైనా ఇబ్బంది ఉన్నా కానీ మేము ముందున్నామని జనయేత్రి అని జనం కోసం జనయేత్రి అని ఫౌండేషన్ స్థాపించినందుకు వారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు మునీరన్న గారికి. అదేవిధంగా వారు రాష్ట్రపతి అవార్డు తీసుకోవాలని, రాష్ట్రపతి చేతుల మీద అవార్డు తీసుకోవాలని నా యొక్క మనవి.
జనయేత్రి ఫౌండేషన్ నల్గొండ జిల్లా కార్యదర్శి తాజుద్దీన్ బాబా గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇరవై ఆరో రిపబ్లిక్ డే డెబ్బై ఆరో రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి ఇరవై ఆరు రోజు ఈరోజు జరుపుకోవడం మనందరికీ హర్షించదగ్గ విషయం.
డెబ్బై ఆరు.
మనం రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని నిర్వహించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనము ఇప్పుడు భారతదేశంలో ఒక సామాన్య పౌరుని నుంచి రాష్ట్రపతి వరకు ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరూ రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ వాళ్ళే. మన జనయేత్రి ఫౌండేషన్ సభ్యులు అందరూ బిలో పావర్టీ పావర్టీ వాళ్ళే అయినప్పటికీ మనసుతో మాత్రం చాలా హృదయం ఉన్న వాళ్ళు. వాళ్ళ దగ్గర లేకున్నా కూడా పక్క వారు ఆపదలో ఉన్నారంటే వాళ్ళు అప్పు చేసైనా వాళ్ళకి సాయం చేసే గుణం ఉన్న వాళ్ళు జనయేత్రి ఫౌండేషన్ సభ్యులు. డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారు ఇరవై ఎనిమిది ఏళ్ల కష్టంతో వాళ్ళు ఒక మంచి ప్లాట్ఫామ్ని ఎంచుకున్నారు. వాళ్ళు తీసుకున్న టీం సభ్యుల్ని కూడా ఆచితూచి మంచి వాళ్ళు, ప్రజల కోసం సేవ చేసే వాళ్ళనే ఎంచుకొని ముందుకు తీసుకెళ్తుంటారు. వారి యొక్క కష్టానికి ఈ ప్లాట్ఫామ్ని మనము ఇంకొంతమంది కష్టపడి ఈ ఫౌండేషన్ని ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఉభయ రాష్ట్రాల్లోనూ కాకుండా దేశంలో అన్ని రాష్ట్రాల్లో మన ఫౌండేషన్ విస్తరించి మనం దేశంలోనే నేషనల్ వైజ్గా ఫస్ట్ వైజ్ ఫస్ట్ స్థానంలో జనయేత్రి ఫౌండేషన్ నిలిచేందుకు మనం తోడ్పడదామని చెప్పేసి జనయేత్రి ఫౌండేషన్ సభ్యులందరినీ కోరుకుంటున్నాను. ఈ జనయేత్రి ఫౌండేషన్ ఉద్దేశము విద్యా వైద్యము అందుబాటులో ఉన్నప్పుడు ఉపాధి కూడా ఆటోమేటిక్గా వస్తుంది. విద్యా వైద్యం అందుబాటులో ఉన్నప్పుడు దేశం అభివృద్ధి చెందడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి జనయేత్రి ఫౌండేషన్ లక్ష్యం ఏమిటంటే విద్య వైద్యం అందుబాటులో తీసుకురావాలనే నినాదంతో ముందుకెళ్తుంది. జనయేత్రి ఫౌండేషన్ సభ్యులందరికీ మరియు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా యొక్క నమస్కారాలు. డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న రిపబ్లిక్ డే సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం ఇక్కడ నిర్వహించడం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. Thank you.
Tirupati Rao R M P senior doctor గౌరవ అధ్యక్షులు.
రాములు గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
గణతంత్ర దినోత్సవానికి వచ్చినటువంటి మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మునీర్ గారి జన ఈ సేవ చేయటం, ప్రజల్లో స్పందన, పల్లెటూళ్ళలో కూడా మునీర్ గారి గురించి బాగా గొప్పగా చెప్తున్నారు.
వద్దు ఆగు, ఇది నడుస్తుంది కదా. వద్దు ఆగు, యాడికి పోరా, నిలబడి అందరికి ఇచ్చేసి లోపల బయటకు పోతుంటే
ఈ ఇందులో సభ్యులందరూ పాల్గొన్నందుకు హృదయపూర్వక నమస్కారాలు.
నిలబడి బయటికి పోతుంటే ఇచ్చేసి ఆగిపోతుంది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జనయేత్రి వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మునీర్ అహ్మద్ షరీఫ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మిర్యాలగూడలోని ఫ్రెండ్స్ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకని ఆహ్వానించిన తమ్ముడు రాజబాబు గారికి మరియు ఈ కార్యక్రమంలో పిలువని వచ్చేటువంటి జనయేత్రి ఫౌండేషన్ కుటుంబ సభ్యులకు, నా సునీత గ్రామీణ వైద్యుల సంఘం కుటుంబ సభ్యులకు మరియు ప్రముఖులకు, విద్యార్థులకు పేరు పేరున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి పిలువగానే వచ్చేసినటువంటి
సపోర్ట్ పోయి ఒక్క నిమిషం ఆగు,
నా అతిథులకు మరొకసారి అభినందన తెలియజేస్తూ, మా కాన్సెప్ట్ ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ జనయేత్రి ఫౌండేషన్ని ఉభయ రాష్ట్రాలు కాకుండా భారతదేశ వ్యాప్తంగా కూడా మేము ఈ ఫౌండేషన్ని సేవా కార్యక్రమాన్ని ముందుకు చేస్తానికి మేము ప్లానింగ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మా గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ మేము చేరుకునేది తెలియజేస్తూ, మీరు ఇలాగే నాకు సహాయ సహకారం అందించినట్టయితే ఈ జనయేత్రి ఫౌండేషన్ని రాబోయే రోజుల్లో ఒక మంచి స్థానంలో ఉంచడానికి ప్రయత్నం చేస్తానని చెప్పి, ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికులుగా ఈ ఫౌండేషన్కి సహాయక సహకారం అందిస్తారని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఒక మంచి మిత్రుడు నాకు జీజేసీ గవర్నమెంట్ కాలేజ్ వాకర్స్ క్లబ్ సభ్యుడు శ్రీను గారు, ఆర్టిస్ట్, లోకల్ లోకల్ ఆర్టిస్టు వారు, అన్నగారు మీకు నేను చిన్న కానుక ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, మాకు అవకాశం కల్పించి చెప్పి చెప్పగానే వాస్తవంగా మన యానివర్సరీ రోజు ఇద్దాం అనుకున్నాం, కానీ ఆ రోజు తమ్ముడు అందుబాటు లేకుండే వారు ఒక గిఫ్ట్ని ఈరోజు మన అందరి సమక్షంలో వారి వారిని ప్రత్యేకంగా మా ఫౌండేషన్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా కార్యక్రమంలో మొన్న జరిగినటువంటి చతుర్థ వార్షికోత్సవంలో మా మండల అధ్యక్షుడు ద్రోణాచార్య గారు అర్జున్ కార్యక్రమంలో వెళ్ళిపోవడం జరిగింది. అదేవిధంగా మాకు సహాయ సహకరించి మాకు ఎప్పుడు వాట్సాప్ మెసేజ్ మేము చెప్పగానే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి మాకు పంపించినటువంటి మా మిత్రుడు అబ్రా సిద్దిక్ గారు కూడా చిరు సన్మాన కార్యక్రమం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరొకసారి అభినందన తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఖచ్చితంగా కూడా మేము ప్రతిసారి చేస్తూనే ఉంటాం. ఈ కార్యక్రమం మీరు ప్రతిసారి కూడా మాకు సహాయ సహకారం అందిస్తారని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. వాట్సాప్ తమ్ముడు చేతితోటి
అన్నా కొద్దిగా రైట్ రైట్
వారి చేతి అతిథి
ఓకే
వారికి ఈ సందర్భంగా మా ఫౌండేషన్ సభ్యుల సమక్షంలో చిరు సన్మానాన్ని మేము వారికి వారు స్వీకరించాల్సిందిగా. అన్నగారు, కళాకారు సీన్ గారు, ఆర్టిస్ట్ గారు మీతో రాసుకుంది.
మీరు రాసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఓకే
అదేవిధంగా మా చతుర్థ వార్షిక ఆత్మీయ సమయ కార్యక్రమంలో అయ్యగారుగా పూజలు అందించి
కూర్చోండి ద్రోణాచార్య గారు, మీరు కూర్చోండి.
అబ్రార్ సిద్దికి గారు
ఓకే.
ఇంకా ఇంకోటి ఈరోజు బ్రదర్ ఒక చిన్న కార్యక్రమాన్ని అబ్రార్ సిద్దిక్ గారు ఈరోజు మన రవీంద్రనగర్లో ఆశాజ్యోతి బదుల ఆశ్రమంలో చిన్న కార్యక్రమం నిర్వహించి నిర్వహిస్తున్నారు. వారు మన అందరినీ కూడా ఆహ్వానించారు. అందుబాటులో సభ్యులు అక్కడ చేరుకోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
ఎన్ని గంటలకు?
ఒంటి గంట సార్.
ఒకటింటికి, మధ్యాహ్నం ఒకటింటికి.
ఇప్పుడు మీరు కూడా దాంట్లో అతిథులు, మీరు రవీంద్ర నగర్
రవీంద్రనగర్.
ఓకే.
గారు మొన్న అందుబాటులో లేరు, సారా ఇయ్యలేదు, అందుకోసం ఈరోజు ప్రత్యేకంగా
ఇది లేదు పాప, మన ఏరియా ఇది.
హలో, కొంచెం.
ఎలా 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 అయిపోయింది బాబు.
ఓకే.
టీ స్నాక్స్
వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుంది. ఈ కార్యక్రమంలో
కొంచెం
ఎల్ఏ సభ్యులు చాయ్ బిస్కెట్లు స్వీకరించి వెళ్ళవలసిందిగా.